హరే కృష్ణ. అందరికీ మా Zgnyasa ఛానల్ స్వాగతం చెప్తూ ఉంది. అర్జునుడు putraghathi అయిన ashwatthamaను అవమానించడం. కౌరవ పాండవులకు జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో వీరులైన వారు చాలామంది చనిపోయి స్వర్గానికి వెళ్ళారు. అనంతరం భీమసేనుని గదాదండం దెబ్బకు రారాజు దుర్యోధనుడు తొడలు విరిగి నేల కొరిగాడు. గురుపుత్రుడైన ashwatthama రారాజుకు సంతోషం కలిగించటం కోసం నిద్రాసక్తులైన ద్రౌపదీ కుమారుల శిరస్సులు ఖండించాడు. ఇది చాలా దారుణమైన పని. లోకులందరూ ఈ క్రూరకృత్యానికి ashwatthamaను నిందించారు. కన్న కొడుకులంతా ashwatthama ఖడ్గానికి బలైపోయినారని విని ద్రుపదరాజపుత్రి దుఃఖాన్ని సహించలేకపోయింది. చెక్కిళ్లపై కన్నీళ్లు కాలువలు కట్టగా ఏడ్చి ఏడ్చి జాలితో నేలపై పడి తొల్లుతున్న ద్రౌపదిని అర్జునుడు ఓదార్చి మధురమైన మాటలతో ధైర్యం చెబుతూ ఆమె శిరోజాలు దువ్వుతూ ఇలా అన్నాడు. రాకా చంద్రముఖి, నీవు రాజకుమారివి. క్షత్రియకాంత అయిన నీకు చనిపోయిన వారి కోసం విచారించటం ధర్మం కాదు. ఇదిగో విను, ఆ ashwatthama దయాదాక్షిణ్యాలు లేనివాడై నీ బిడ్డలను సంహరించాడు. అందుకు ప్రతీకారంగా నా గాండీవం నుండి వెలువడిన మహోగ్ర బాణాలతో వాని శిరస్సు ఖండించి నీకు కానుకగా తీసుకుని వస్తాను. ఆ తలను కాలితో తన్నిన తర్వాతే నీవు మైలస్నానం చేద్దువుగాని. ఈ విధంగా ద్రౌపదికి నచ్చచెప్పి ఆత్మీయుడైన శ్రీకృష్ణుడు మేలు మేలని ప్రశంసించుతుండగా కవచాన్ని ధరించి గాండీవాన్ని చేతబట్టి కపిధ్వజంతో కూడిన రథాన్ని సారథి అయిన గోవిందుడు ముందుకు కదిలించగా ashwatthamaను వెంబడించాడు అర్జునుడు. శిశుహంత అయిన ashwatthama తనను సంహరించడం కోసం సన్నద్ధుడై వస్తున్న విజయుణ్ణి వీక్షించి భయభ్రాంతుడై దిక్కుతోచక ప్రాణాలు కాపాడుకోవటం కోసం ఆలోచించాడు. ఈ ప్రకారం కాళ్లలో సత్తువ ఉన్నంత వరకు పరుగులెత్తుతున్న ashwatthama ఒక్క మాట వెనక్కి తిరిగి చూశాడు. పార్థుని రథాశ్వాలు అలసిపోయినట్లుగా తెలుసుకున్నాడు. ఇక తన ప్రాణాలను రక్షించుకోవడం కోసం వేరే ఉపాయం లేదనే నిశ్చయంతో ఆచమనం చేసి అచంచల చిత్తంతో ప్రయోగమే గాని ఉపసంహారం తెలియని బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని పార్థునిపై ప్రయోగించాడు ashwatthama. ఆ బ్రహ్మ శిరోనామకాస్త్రం ప్రచండ తేజంతో దిగ్దిగంతాలు వ్యాపించి సర్వ ప్రాణులకు భయం కలిగిస్తూ విజృంభించడం చూసి అర్జునుడు కృష్ణుడితో ఇలా అన్నాడు.
పద్మనయన, భక్తజన రక్షాపరాయణ కృష్ణ, సంసార జ్వాలన జ్వాలల్లో తపించిపోతున్న జనుల కష్టం పోగొట్టడం నీకు తప్ప మరొకరికి సఖ్యం కాదు. నీవు సాక్షాత్తు సర్వేశ్వరుడువు, ఈ ముల్లోకాలకు అవ్వలివాడవు, ఆది పురుషుడైన ప్రభుడవు. నీవు ముముక్షులకు జ్ఞానాన్ని ప్రసాదించి మాయను మటుమాయం చేస్తావు. నీవు మాయాజాలంలో మునిగిన వారికి ధర్మసమ్మతమైన తేజస్సును అనుగ్రహిస్తావు. ఓ జగన్నివాస, శిష్టరక్షణం కోసమే నీవి జగత్తులో జన్మిస్తావు. దేవాదిదేవ వాసుదేవ, ఇదేదో ఒక ప్రచండమైన తేజస్సు భూమి ఆకాశాలు దిక్కులు వ్యాపించి ఎదురుగా వస్తుంది. దీని స్వరూపమేమిటో నాకు స్పష్టం చెయ్యి. అర్జునుని మాటలు విని కృష్ణుడు ఇలా పలికాడు. arjuna, చిచ్చులు చెరుగుతూ ఈ వచ్చేది బ్రహ్మాస్త్రం. దీన్ని పిక్కబలంతో పారిపోతున్న కుటిలాత్ముడు ధూర్తుడు అయిన ashwatthama ప్రాణరక్షణ కోసం ప్రయోగించాడు. దీన్ని త్రిప్పి కొట్టడానికి నీ బ్రహ్మాస్త్రం తప్ప మరొకటి సమర్థం కాదు. బ్రాహ్మణ యువకుడైన ఈ అశ్వత్థామకు బ్రహ్మాస్త్ర ప్రయోగం తప్ప ఉపసంహారం తెలియనే తెలియదు. arjuna, ఆలస్యం చేయక దీనిపైన నీ బ్రహ్మాస్త్రం ప్రయోగించు. వాసుదేవుని వచనాలు వినగానే అర్జునుడు ఆచమించి కృష్ణునికి ప్రదక్షిణం చేసి ashwatthama ప్రయోగించిన బ్రహ్మాస్త్రం మీద తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ రెండు బ్రహ్మాస్త్రాలు మిన్ను మన్ను ఏకం చేస్తూ ఇద్దరు సూర్యులలాగా అగ్నిహోత్రులలాగా పరస్పరం ఘోరంగా పోరు సాగించాయి. అది చూసి భయంతో ముల్లోకాలు కంపించాయి. ప్రళయకాలమేమో అని ప్రజలంతా భయభ్రాంతులతో పరికింపసాగారు. ఇదంతా శ్రీకృష్ణుడు చూచాడు. అర్జునునికి అనుజ్ఞ ఇచ్చాడు. బ్రహ్మాస్త్రాలు రెండింటినీ పార్థుడు ఉపసంహరించాడు. ఈ విధంగా అస్త్రాలు రెండింటినీ ఉపసంహరించిన అనంతరం క్రీడి అశ్వత్థామను వెన్నాడి పట్టుకున్నాడు. కోపంతో ఎర్రబడ్డ కన్నులు గల అర్జునుడు యాజ్ఞికుడు యజ్ఞంలో పశువును బంధించినట్లుగా అతన్ని త్రాళ్ళతో బంధించాడు. శిబిరానికి లాక్కుని వెళ్ళి ఈ ధూర్తుణ్ణి చిత్రహింస చేస్తాన్ని ఈడ్చుకుని వస్తున్న అర్జునుణ్ణి చూసి కృష్ణుడు ఇలా అన్నాడు. arjuna, వీడు దుర్మార్గుడు, ప్రాణఘాతకుడు, మహాపాతకుడు. అర్ధరాత్రి సమయంలో అస్త్రవిద్యలలో ఆరి తేరని వారు, ఎదుర్కొనలేని అసహాయ స్థితిలో నిద్రిస్తున్నవారు అయిన పసిపాపలను ఈ పాపాత్ముడు పట్టి వధించాడు. వీడెక్కడి బ్రాహ్మణుడు? పాపకృత్యం చేసి పాడు ప్రాణాలు కాపాడుకోవటం కోసం వేడి నిట్టూర్పులు నిగడిస్తూ పరిగెత్తిపోతున్నాడు. అయినా వీణ్ణి కనికరించు.
వెరచిన వాని దైన్యమున వేదుర నొందిన వాని నిద్రమై మరచిన వాని సౌఖ్యమున మద్యము త్రావిన వాని భగ్నుడై పరచిన వాని సాధు జడభావము వానిని కావు మంచువా చరచిన వాని కామినుల చంపుట ధర్మము కాదు arjuna. arjuna, భయపడిన వాడిని, దిగులుతో మతిభ్రమించిన వాడిని, నిద్రపోయిన వాడిని, మద్యపానం చేసి మైమరిచిన వాడిని, పరాజితుడై పారిపోయేవాడిని, కదలక మెదలక పడి ఉన్నవాడిని, రక్షించమని వేడిన వాడిని, ఆడువారిని చంపటం ధర్మం కాదు. ఎవడు కనికరం లేకుండా తన ప్రాణాలను కాపాడుకోవటం కోసం పరుల ప్రాణాలు తీస్తాడో అటువంటి దుర్మార్గుడు నరలోకంలో నానా దుఃఖాలు అనుభవిస్తాడు. అయితే రాజు వాణ్ణి శిక్షిస్తే వాడి పాపం నశించి వాడికి శ్రేయస్సు లభిస్తుంది. కానీ భయభ్రాంతుడైన ఈ ashwatthamaను కఠినంగా శిక్షించకు అని కృష్ణుడు వివరించగా, అపరాధం చేసినప్పటికీ బ్రాహ్మణుణ్ణి చంపకూడదు అనే ధర్మాన్నే పాటించి అర్జునుడు ashwatthamaను సంహరింపలేదు. పాంచాల రాజపుత్రి సమక్షంలో తాను పలికిన ప్రతిజ్ఞ ప్రకారం కాళ్ళు చేతులు కట్టివేసి ashwatthamaను లాక్కుని వచ్చి రథం పైన ఎత్తి పడవేశాడు. కృష్ణుడు అశ్వాలను అదలించాడు. రథం శిబిరం వద్దకు చేరింది. ఇచ్చిన మాట నెరవేర్చుకున్న ఇంద్రనందనుడు గట్టి త్రాళ్లతో కాళ్ళు చేతులు బిగింపబడి గిలగిలా కొట్టుకుంటున్న గురునందనుణ్ణి పుత్రశోకంతో పరితపిస్తున్న ద్రుపదనందన ముందు తెచ్చి పడేశాడు. హరే కృష్ణ.